స్వామియే శరణమయ్యప్ప. కోరుట్లలో అంగరంగ వైభవోపేతంగా కన్నుల విందుగా శ్రీ ayyappa swamy padipooja మహోత్సవం అభిషేకాలు నిర్వహించడం జరిగింది. సంతోష్ కన్యస్వామి నివాసంలో అశేష అయ్యప్ప భక్తజనులు పాల్గొని స్వామివారి భజన నామ సంకీర్తనలతో అంగరంగ వైభవోపేతంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో శ్రీ వెంకటేశ్వర స్వామి భజన సమితి ఆధ్వర్యంలో భజన సంకీర్తనలతో మంత్రముగ్ధులైన అయ్యప్ప స్వాములు. స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కోరుట్లలో ఈరోజు అంగరంగ వైభవోపేతంగా గురుస్వాముల ఆశీస్సులతో అత్యంత వైభవోపేతంగా కన్నుల విందుగా ఆనందంగా స్వామివారి అభిషేక పడిపూజ మహోత్సవం జరిగిందండి. వెలుగురి సంతోష్ వారి కన్యస్వామి నివాసంలో అయ్యప్ప స్వాములందరినీ ఆహ్వానించి గురుస్వాముల దివ్య మంగళాశాసనాలతో ఆ శివయ్య అనుగ్రహంతో కని విని ఎరగని రీతిలో పడిపూజ మహోత్సవం నిర్వహించారండి. ఇందులో అశేష కోరుట్ల అయ్యప్ప స్వాములు పాల్గొని ఆ స్వామి దివ్య మంగళాశాసనాలు వెలుగురి సంతోష్ వాళ్ళ కుటుంబానికి అందించారండి. ఇలాంటి అయ్యప్ప మాలాధారణ వేసుకోవాలన్నా, అయ్యప్ప నామస్మరణ చేయాలన్నా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. ఎందుకనంటే ఎంతోమంది ఉన్న ఈ ప్రాంతంలో అయ్యప్ప మాల వేసుకునే అటువంటి అదృష్టం చాలా తక్కువ మందికి కలుగుతుందండి. శివయ్య అనుగ్రహం ఉంటే గాని అయ్యప్ప మాల ధారణ వేసుకునేటువంటి మహత్తర భాగ్యం కలగదండి. అలాంటి మహత్తర భాగ్యం సొంతం చేసుకున్న వారందరికీ కూడా మా Ravinder Bhakthi Videos తరపున మరియు సంతోష్ వారి తరపున కూడా ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి పాదాభివందనాలు చేస్తూ సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయడానికి సహకరించిన వారందరికీ కూడా సంతోష్ ఆధ్వర్యంలో పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. గురుస్వామి గారు మాట్లాడతారు. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి ఏ శరణమయ్యప్ప. ఈరోజు పడిపూజ మహోత్సవంలో విచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములు అందరికి కూడా మా సంతోష్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గురుస్వామికి, కన్యస్వామికి, ఘంటస్వామికి, కత్తిస్వామికి ఇక్కడికి ఎవరైతే విచ్చేశారో వారందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు మన సంతోష్ గారు తెలియజేస్తున్నారండి. అలాగే నిజంగా ఎక్కడైనా పడిపూజ కార్యక్రమం జరుగుతుందంటే నేను సైతం అంటూ శ్రీ వెంకటేశ్వర భజన సమితి అండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని దైవనామ సంకీర్తన చేసేటువంటి మహత్తర భాగ్యం కలగదండి. వాళ్ళే చేస్తున్నారంటే వాళ్ళు కాదండి, మేమే భగవన్నామ సంకీర్తన చేయడం వల్ల మాకు మాత్రమే ముక్తి, భక్తి, మోక్షం వస్తుందండి. మాతో అయ్యప్ప పూజలో కూర్చున్న వాళ్ళందరూ కూడా భక్తి మార్గంలో జీవించాలా జీవించాలనే సత్సంకల్పంతో అందరితోటి భజన సంకీర్తన చేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భజన సమితి వారి అందరికి కూడా మా సంతోష్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే కంఠేశ్వర సేవా సమితి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా భజననామ సంకీర్తనలు నిర్వహిస్తూ ఉన్నారండి. ఇక్కడికి ఎన్నో సంవత్సరాలు మాలలు వేసుకున్నటువంటి సాయిరాం గోపాల్ గారు కానివ్వండి, ఇక్కడికి వచ్చినటువంటి ఎందరో మహానుభావులండి. నిజంగా ఒక్కసారి వేసుకుంటేనే మాల ఆనందం, అద్భుతం, అదృష్టం, అమోఘం, అద్వితీయం, వర్ణనాతీతం అండి. అలాంటి మాలాధారణను ఒక్కసారి కాకుండా ఎన్నోసార్లు వేసుకున్నారంటే నిజంగా ఆ హరిహర సుతుని దివ్య మంగళ శాసనాలు ఉన్నాయండి. ఒకసారి మనస్ఫూర్తిగా ఈ సంతోష్ స్వామి వారికి ఆ అయ్యప్ప అనుగ్రహం కలగాలని ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ హరిహర సుతుని అయ్యప్ప దివ్య మంగళ శాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. మరొక్కసారి అందరికీ పాదాభివందనాలు.
మొన్న లేకపోతే నేను రేపు షేపర్ పోతా మళ్ళీ సామికి ఇస్తావా? కాదు, ఈడియకు ఇంటికాడ మళ్ళీ ఇంటికాడ మళ్ళీ.